అమెరికాలో ఉత్తర అమెరికా తెలుగు సంఘం tana ఆధ్వర్యంలో ఏటా తెలుగువారి కోసం సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. తెలుగువారి ఐక్యతను చాటేలా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. పండుగలు, వేడుకలే కాకుండా తెలుగువారి సహాయార్థం శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. తాజాగా కళాకారుల ప్రతిభ వెలికి తీసేందుకు ఆగస్టు మూడవ తేదీన అమెరికా ఇల్లినాయస్లోని నేవర్విల్లీలో గల ఎన్ఐఓ ఆడిటోరియంలో ఘనంగా tana cultural competition రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించారు. tana సారథ్యంలో TANA cultural service coordinator doctor Uma Katiki Aramandla పర్యవేక్షణలో మొట్టమొదటిసారిగా ప్రారంభించిన ఈ కల్చరల్ కాంపిటీషన్ ప్రారంభ కార్యక్రమానికి సుమారు నాలుగు వందల మందికి పైగా హాజరు కావడంతో ఆరంభం అదిరిపోయింది. చీఫ్ గెస్ట్గా Bolingbrook mayor Mary Alexander Basta ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పోటీల్లో పాల్గొన్న కళాకారులను అభినందించారు. ఈ కార్యక్రమానికి ప్రణతి త్రిపుర యాంకర్గా వ్యవహరించారు. తన వాక్చాతుర్యంతో ఆద్యంతం అందరినీ అలరించారు. ప్రారంభ కార్యక్రమంలో ఆడిటోరియం నిండిపోవడంతో చాలా మంది నిలబడి పోటీలు వీక్షించారు. ఈ tana cultural competition రెండు వేల ఇరవై నాలుగు పోటీలు నవంబర్ రెండవ తేదీ వరకు రీజియన్స్ వారీగా నిర్వహిస్తామని డాక్టర్ ఉమా కటికి ఆరమండ్ల తెలిపారు. నవంబర్ రెండున ఫైనల్స్ రాలియేగ్ నార్త్ కరోలినాలో నిర్వహించి ఛాంపియన్స్ను ప్రకటిస్తారు. వాలంటీర్స్గా వ్యవహరించిన గౌరీశంకర్ అద్దంకి, రాధికా గరిమెళ్ల, శ్రీదేవి దొంతి, లక్ష్మీ బెల్లంకొండ, శాంతి లక్కంసాని, స్వాతి బండి, అనీష్ బెల్లంకొండ, సుహాసిని రెబ్బ, సురేఖ నాదెళ్ల, గురుప్రీత్ సింగ్, వైష్ణవి, ఇందు, శిరీష చిగురుపాటి, జయశ్రీ లక్ష్మణన్, శ్రీదేవి మల్లంపల్లి, సురేష్ ఈనపూడి, ప్రభాకర్ మల్లంపల్లి, వీరబ్రహ్మం ఆదిములంకి డాక్టర్ ఉమాకటికి ఆరమండ్ల ధన్యవాదాలు తెలిపారు.